హాయ్ ఫ్రెండ్స్, కాటన్ చీరలు మన ఇంట్లోనే గంజి పెట్టుకుని ఇస్త్రీ లేకపోయినా ఇస్త్రీలా చేసుకునేటట్టు చూడండి. మడత గంజి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. నేను గంజి చీరలకు పెడుతున్నానండి. చూడండి, అది లిక్విడ్ చల్లనీళ్ళల్లో వేసుకునే లిక్విడ్ అందరికీ తెలిసిందే. కానీ చూడండి, అది కొత్తది, సీల్డ్ నాకు తీయడం రాక పేపర్ చింపాను, తీసాను, చీరలు పెట్టానండి. ఈ బ్లౌజ్కి పెడతాను అంటే చీరల కింద ఉండి తీసేయడానికి ఎవరు లేక నేను స్టూల్ మీద పెడితే కుదరలేదు, అందుకే గింజి పెట్టేశాను. ఒక బొట్టేసి బ్లౌజ్ పెడుతున్నాను చూడండి. ఆ నీళ్ళల్లోనే బ్లౌజులు కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టి చీరలు అయితే నీళ్ళల్లో వేసి ఒక 2 నిమిషాలు ఉంచి గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలండి. బ్లౌజులు కూడా అదే నీళ్ళల్లో జాడి చేసేసుకుంటే అంత గంజి పట్టదు, లైట్ వెయిట్గా ఉంటుంది, బాగుంటుందండి. చూడండి, గట్టిగా పిండాలి. చూసారా ఎంత గట్టిగా పిండుతున్నాను. బ్లౌజు కానీ చీరలు కానీ ఏవైనా బాగా దులపాలండి. దులిపి దాన్ని ఆరేసుకోవాలండి. అట్టా ఆరేసుకోవాలో చూపిస్తాను రండి. చూసారా మడత, నేను మన చీరలు స్టార్టింగ్ చీరలు మడత వేసుకోవడానికి మధ్య వరకు వేసి నాలుగో మడత లాగుతాం కదా, అట్టా ముందే ఉతికిన చీరలు అండి అవి. ఆ చీరలను ఏం చేస్తానంటే ముందే మడత వేసేసుకుంటాను. మధ్యకి మడత వేసేసుకొని రెండు పొరల మీద మడత వేసేసుకొని అవి రెండు పొరల మీద జాడిచ్చేసేసుకుంటే గట్టిగా పిండితే ఆ రెండు పొరలు అలా గట్టిగానే ఉంటాయి, మడత అలాగే ఉంటుంది కదండి. ఆ మడతలు దులిపి మళ్ళీ వేస్తే అప్పుడు 4 పొరలు వస్తుంది, అటు రెండు ఇటు రెండు వస్తుంది కదా. నేను అలా ఆరేసుకుంటానండి. అంచు కూడా చూసారా, వంకర లేకోకుండా గట్టిగా పిండడం మూలాన మీకు నీట్గా ఇస్త్రీ చేసినట్టుగానే వస్తుంది. మీరు ఇస్త్రీ అయితే అటు ఇటు లాగి ముడతలు వచ్చిన నాలుగేపులు పట్టుకొని లాగి ఇస్త్రీలు చేస్తారు. ఇలా అక్కర్లా, మన ఇంట్లోనే మనం చూసారా అంచులు కూడా, ఇది వర్క్ చీర అండి, అదంటే అంచు లాంటిది, దానికి కొంచెం ముడతల్లాగా కనబడుతుంది కానీ లేకపోతే లేదండి. చూడండి, నేను అంచు కూడా చక్క సాఫీగా దులిపి పెట్టాను చూడండి. ఉతికిన చీరలే పెట్టుకోవాలండి. అప్పటికప్పుడు చేయాలంటే ఇంత రిస్క్, చాలా టైం పట్టిద్ది. రోజు ఇప్పిన చీరలు ఒక రోజున ఇస్త్రీ పెట్టేసేసుకుంటే చక్కగా నీట్గా మనకు కూడా వర్క్ ఎక్కువ లేనట్టు ఉంటుంది. చూసారా, ఇది ప్లెయిన్ చీర ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇది కూడా ప్లెయిన్ చీరే. చూసారు, ఎక్కడ ముడత లేకోకుండా దులిపి చక్కగా నీట్గా ఆరేసుకుంటే, ముందే మడత వేసుకుంటే అంత రాదండి. మధ్య మధ్య ఒకసారి ఉతికి ఆరేసిన ఒక 5 నిమిషాలకో 10 నిమిషాలకో చీరని పొరలిప్పి ఇటు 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 దులిపితే ఎక్కడన్నా అంటే ముడత ఉన్నా కూడా ముడత కూడా క్లియర్ అయిపోద్దండి. ఆరేసుకున్నాం చూడండి. అంటే ప్లేస్ ఉంటే నీట్గా ఉంటుంది, ప్లేస్ లేని వాళ్ళు అయినా సరే ఉన్న ప్లేస్లో మనం సెట్ చేసుకోవచ్చు. నేను అలా ఆరేసుకుంటానండి. అన్నీ ఒకసారి అలా గెంజి పెట్టేసుకుంటాను. అవి ఎంతెంత అనుకుంటున్నారు చీర? 350, 400, 250, 250 నుంచి ఉన్నాయండి అన్నీ. నేను రేట్ ఎక్కువ తీసుకోలేదు. ఇప్పుడు నేను మడతేసే చీర అప్పుడు 350. ఇది 2 ఏళ్ళ కిందట, 3-4 సంవత్సరాల కిందటిది ఇది. చూసారా? అలాగా అలా పొర ఉతికేటప్పుడు అలా మడతేసుకొని గంజి పెట్టేటప్పుడే అదే పొర గంజి పెట్టి అలాగ ఆరేసి మళ్ళీ అదే పొరతో మడతేస్తున్నాను చూడండి, ఎక్కడ అతుక్కోలేదు చీర. చూసారా? మడతేసేటప్పుడే నీట్గా మడతేసేసుకుంటే మీకు అర్థమైపోద్దండి, చక్కగా ఉంటుంది చీరలు కూడా. బయటకు మామూలు రోజు చీరలు వర్క్కి వెళ్ళే వాళ్ళు రోజుకి గంజి పెట్టుకొని ఇస్త్రీ చేయించాలంటే చీర 30 రూపాయలు, 35 రూపాయలు ఉందండి. అంతంత ఎక్కడిస్తారండి? ఇది ఇంట్లో ఒక్కరోజు మనం సెలవు వచ్చిన రోజున శ్రమ అనుకోకుండా ఒక పావు గంట 20 నిమిషాలండి. ఉతికిన చీరలే కదా, చక్క దాంట్లో నానేసేసి గట్టిగా పిండేసి ఆరేసేసుకుంటే, ఆరేసేటప్పుడే మీరు జాగ్రత్తగా ఆరేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పాక ముందే 2 పొరలుగా చీరను మడతేసేసుకొని గంజిలో ముంచేసుకుంటే ఆ మడత మడత తీసి దులిపి ఆరేసేసుకోవడమేనండి. చూసారా? ఆరేసినాక చక్కగా ఎక్కడా వంకర పోలే చీర. చూసారా ఎంత బాగుందో చూడండి. దాన్ని మనం మడతేసేసుకోవడమేనండి. మడత వేసుకుంటే సరిపోతుంది. ఆ మడత వేసేదానికి కొంచెం ఒక్క నిమిషం టైం పట్టిద్ది. వర్క్కి వెళ్ళే వాళ్ళకి ఇస్త్రీ పని లేకుండా ఉంటుందండి. చూసారు, ఇస్త్రీ మడత సేమ్, కాకపోతే రుద్దుతారు, మనం రుద్దట్లేదు, కానీ మడత అట్లాగే ఉంటుంది, నీట్గా ఉంటుందండి. చూడండి, ముడత ఎక్కడన్నా ఉందా? ఇస్త్రీ చేసినట్టుగానే ఉంది. ఇంకో చీర కూడా అంతే చూడండి, అలాగే పట్టుకొని ఆరేసుకొచ్చి తీసుకొచ్చిన చీరని అలాగే పట్టుకుని, నేనేం ముందే మడత వేయలే, అలా పట్టుకున్న చీరనే నాలుగు మడత వేసి దులిపే, బాగా దులిపి మడతేస్తున్నాను చూడండి. నేను వర్క్కి వెళ్ళినప్పుడు నేను ఇంటికాడ ఉండేదాన్ని కదండి, నాకు ఎక్కువ కాటన్ చీరలు కదా, నేను ఆఫీస్ దగ్గర వర్క్ చేసేదాన్ని. అక్కడ క్లాస్గా ఉండటానికి ఎక్కువ కాటన్ చీరలు కట్టేదాన్ని. అలాగా వారానికి ఒకసారి ఆదివారం సెలవు అయితే ఆదివారం పూట గంజి పెట్టుకునేదాన్ని అండి. అట్ట గంజి పెట్టుకొని ఆరేసుకొని మడతేసుకునేదాన్ని. ఇప్పుడైతే వెళ్ళట్లేదు, నాకు ప్రాబ్లం ఒంట్లో బాగోక నేను ఇంటికాడ ఉంటున్నాను. ఇంక ఇంటికాడ ఉన్నాను కాబట్టి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నానండి. నా హెల్త్ బాగోదు. ఈ చీర కూడా చూసారు, అట్లాగే మడత నీట్గా ఉంటుందండి. వర్క్ కూడా మనం గంజి పెట్టుకోవాలి, ఇస్త్రీ చేయాలంటే కుదరదు. చూసారా, నాలుగు మడత వేసేసాం. ఈ నాలుగు కూడా నేను దిండు కింద పెట్టేసుకున్నాను. పెట్టేసుకుంటే ముందు చూపించాను చూడండి, అది చూసారా మడత కరెక్ట్గా ఉంటుంది. ఇస్త్రీ ఇంకా అక్కర్లేదండి. చూసారా ఎంత బాగుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. నేను ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నాను, 10 మందికి 100 మందికి వెళ్ళాలండి. లైక్ చేస్తే 10 మందికి వెళ్తుందండి జనాల్లోకి. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు వచ్చింది మీకు చూపిస్తున్నాను. నన్ను చాలామంది ఆదరిస్తున్నారు కానీ చెప్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, 4 చీరలు మన ఓపికను బట్టండి. నేను ఎండగా ఉన్నప్పుడే పెడతాను, ఎండ లేనప్పుడు పెట్టనండి. అస్సలు అంత హార్డ్గా అంత మీడియంగా ఉంటుందండి. గంజి కూడా పెట్టుకునే విధానంలో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.